అందరికీ నమస్కారం. నా పేరు వాణి కుమారి, మున్సిపల్ శానిటరీ ఇన్స్పెక్టర్. నేను మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాను. పారిశుద్ధ్యంలో ఉత్తమ ప్రతిభ కనపరిచినందుకు గాను పోచారం మున్సిపాలిటీ నుంచి బెస్ట్ శానిటరీ ఇన్స్పెక్టర్గా నాకు ఈ అవార్డు రావడం జరిగింది. పోచారం మున్సిపాలిటీ నుంచి మొత్తం ఇద్దరిని సెలెక్ట్ చేయడం జరిగింది. శానిటరీ ఇన్స్పెక్టర్ వాణి కుమారి, అదేవిధంగా వార్డ్ ఆఫీసర్ అనుష గారిని సెలెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మాతో పాటు ఘట్కేసర్ మున్సిపాలిటీ నుంచి హెల్త్ అసిస్టెంట్ శ్రీను గారు, ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ రాజేష్ గారు అవార్డు ఫంక్షన్కి హాజరయ్యి అవార్డ్స్ తీసుకోవడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు చేతుల మీదుగా మేము ఈ అవార్డు తీసుకున్నందుకు గాను మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you.
My name is U Akshita, MJPT నుంచి వచ్చినాం. We are feeling well, very nicely. ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు thanks. ఇంకా ఎన్నెన్నో ఆపర్చునిటీస్ రావాలని కోరుకుంటున్నాం. ఇంకా ఎక్కువ చేయాలని, పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you sir. Happy Republic Day to all.
Happy Republic Day. Thank you sir, ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు, మాకు స్టేజ్ పైన డ్యాన్స్ పర్ఫామ్ చేయనిచ్చినందుకు thank you so much sir. అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే.
మీ పేరు, మీ school?
S Sirivennela, 9th D. మేము ఎంజేపీటీ స్కూల్ నుంచి వచ్చినాము. బాల్నగర్ బ్రాంచ్ మాది, బీసీ వెల్ఫేర్.
ఇక్కడికి వచ్చినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఇట్లాంటి ఆపర్చునిటీ ఇంకా రావాలని కోరుకుంటున్నాను. Thank you sir. Happy Republic Day. My name is M Srivani, MJP school నుంచి వచ్చాము.
దీని స్పెషాలిటీ మనకి ఒక కాన్స్టిట్యూషన్ అనేది ఉంటుంది. ఎంతోమంది రచించినారు దాన్ని. అది రాసి ఈరోజు రిలీజ్ చేసారు కాబట్టి ఈరోజు మనకి రిపబ్లిక్ డే వచ్చింది. ఇక్కడ మేము ఇంత హ్యాపీగా ఎంజాయ్ చేసినాం. మా మ్యామ్ వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేసినారు సార్. ఇంకా మేము ఇక్కడ చాలామంది సార్స్ వాళ్ళు చూసినాం, పెద్ద పెద్ద వాళ్ళని చూసినాం. ఇక్కడ చాలామంది పోలీస్ సార్ వాళ్ళు పిరమిడ్ చేసినారు. మాకు చాలా హ్యాపీగా అనిపించింది. అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే.
నా పేరు తేజస్విని. నేను కీసర ఓల్డ్ కలెక్టరేట్ బిల్డింగ్ స్కూల్ నుంచి వచ్చాను, మా సనత్ నగర్ అండ్ బాల్ నగర్.
ఈ 76వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మా పిల్లలు పర్ఫామ్ చేశారు. సార్కి అందరికీ చాలా బాగా నచ్చింది. స్పెషల్గా వీళ్ళ కాస్ట్యూమ్ బాగా నచ్చింది. దీనికోసం మేము చాలా ప్రయాసపడ్డాం. I'm very happy for this opportunity and thank you for giving this opportunity.
పేరు సిఎస్ సుధీర్ కుమార్ అండి. నేను వ్యవసాయ శాఖలో 14 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా. వ్యవసాయ విస్తరణ అధికారిగా పనిచేస్తున్నాను. ఇక్కడ షామీర్పేట మండల్ సింగాయపల్లి క్లస్టర్లో వర్క్ చేస్తుంటాం. నాకు ఈ రిపబ్లిక్ డే రోజు కలెక్టర్ గారి చేతుల మీద ఈ అవార్డు తీసుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. నా 14 సంవత్సరాల ఈ ఉద్యోగ జీవితంలో ఇదే మొదటిసారి నాకు ఈ అవార్డు రావడం. సో ఈ అవార్డు వచ్చినందుకు మా హయ్యర్ ఆఫీషియల్స్కి, కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Malkajgiri RD officer, RD officer revenue department మాది. నేను 2 ఇయర్, గోపాల్ సార్ నా పేరు. నేను 2 ఇయర్స్ నుంచి పనిచేస్తున్నా సార్. ఇప్పుడు వచ్చింది, ప్రతిఫలం దక్కింది అనుకుంటున్నాను సార్. Thank you.
ఎలా ఉంది?
ఏ బాగుంది, మంచి బాగానే వచ్చింది. Okay sir, thank you.
గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మేడ్చల్ జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలల నుంచి, వివిధ పాఠశాలల నుంచి విద్యార్థులందరినీ కూడా ఈ కార్యక్రమానికి తీసుకురావడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో అన్ని గవర్నమెంట్ పాఠశాలలు వాళ్ళకున్న దాంట్లో చాలా చక్కని ప్రదర్శనలు ఇచ్చి మన జిల్లా కార్యక్రమాన్ని విజయవంతం చేసిండ్రు. దానికి సహకరించినటువంటి మన ప్రధాన ఉపాధ్యాయులు, DO madam గారు అందరూ కూడా గత వారం రోజులుగా కృషి జరిపి ఈ ప్రోగ్రాన్ని చక్కని వాతావరణంలో నిర్వహించుటకు చాలా కృషి చేసినారు. చేసినందుకు విద్యార్థులకు మరియు వారి వారి మేనేజ్మెంట్ అందరికీ కూడా మా మేడ్చల్ జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ తరఫున వారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
నా పేరు కుమారస్వామి, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఎస్ఐని. నాతో పాటు మా స్టాఫ్ కూడా ఉన్నారు, ఒక ఐదుగురు. మొత్తం జిల్లా లెవెల్లో మేము ఒక 100 మంది దాకా ఉంటాము. ఆ 100 మందిలో కూడా మా స్టాఫ్ ఒక ఐదుగురికి, మొత్తం కలిపి ఒక ఐదుగురికి వచ్చింది. అన్ని డిపార్ట్మెంట్లకు ఇట్లా మొత్తం సంవత్సరం మొత్తంలో చేసిన పనితనం ఆధారంగా అవార్డ్స్ ఇస్తారు. అదేవిధంగా మా డిపార్ట్మెంట్లో కూడా మా ఐదుగురికి వచ్చింది. సంతోషంగా ఉంది.
రీయింబర్స్మెంట్ పథకం కింద 322 కోట్ల రూపాయల పంపిణీ చేయబడ్డాయి. కల్లుగీత కార్మికుల రక్షణ కోసం కాటమయ్య రక్షణ కవచం కింద మన జిల్లాలో 50 మందికి రక్షణ కిట్లు అందించడం జరిగింది. జిల్లాలోని 28 గురుకుల పాఠశాలల్లో 11,980 మంది విద్యార్థులు చదువుతున్నారు. నవంబర్ 1, 2024 నుండి ప్రభుత్వం ద్వారా విద్యార్థులకు గైడ్ ఛార్జీలను 40% పెంచడం జరిగింది. ఈ ఛార్జీలు 3 నుంచి 7వ తరగతి విద్యార్థులకు 950 నుండి 1330 రూపాయలకు, 8 నుండి 10వ తరగతి విద్యార్థులకు 1100 నుంచి 1540 రూపాయలకు, మరియు ఇంటర్ అండ్ పీజీ విద్యార్థులకు 1500 నుంచి 2100 రూపాయలకు పెంచడం జరిగింది. అలానే ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్న కాస్మోటిక్ ఛార్జీలను కూడా వివిధ తరగతుల విద్యార్థులకు 300% పెంచడం జరిగింది. విద్యాశాఖ జిల్లాలోని 505 విద్యాశాఖ పరిధిలోని ప్రభుత్వ పాఠశాలలో 88,700 మంది విద్యార్థులు చదువుతున్నారు. అమ్మ ఆదర్శ పాఠశాల పథకం కింద 286 పాఠశాలల్లో 12 కోట్ల రూపాయల వ్యయంతో విద్యుత్, త్రాగునీరు, మరుగుదొడ్లు మరియు ఇతర మేజర్ అండ్ మైనర్ మరమ్మతులు చేసి ఆధునీకరించడం జరిగింది. రైతులు ఎదుర్కొంటున్న ఆర్థిక స్థితిని దృష్టిలో ఉంచుకొని పంట రుణమాఫీ కింద జిల్లాలోని 4,371 మంది రైతులకు 29 కోట్ల రూపాయల రుణాలను మాఫీ చేయడం జరిగింది. రైతు భరోసా ద్వారా వ్యవసాయ యోగ్యమైన భూములకు సంవత్సరానికి ఎకరానికి 12,000 రూపాయల పెట్టుబడి సాయాన్ని అర్హులైన రైతులందరికీ 2 విడతల్లో అందించడం జరుగుతుంది. రైతు బీమా కింద 127 మంది చనిపోయిన రైతుల కుటుంబాలకు ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయల చొప్పున నేరుగా వారి కుటుంబ సభ్యుల ఖాతాలలో జమ చేయడం జరిగింది. వ్యవసాయానికి నాణ్యమైన ఎరువులు, విత్తనములు తగు సమయానికి సమకూర్చడం జరుగుతున్నది. రైతులకు వ్యవసాయానికి సంబంధించి సాంకేతిక శిక్షణలు నిర్వహిస్తూ క్షేత్రస్థాయిలో పంటల వివరాల నమోదు కార్యక్రమం ద్వారా రైతులకు తగు సూచనలు అందజేస్తూ నిరంతరం వ్యవసాయ శాఖ అధికారులు అందుబాటులో ఉండడం జరుగుతున్నది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.